ఆదివారం నల్గొండలోని సుందరయ్య భవన్లో telangana కమ్మరి వడ్రంగి కార్పెంటర్ వర్కర్స్ యూనియన్ నల్గొండ పట్టణ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య హాజరై
ఆదివారం నల్గొండలోని సుందరయ్య భవనంలో telangana కమ్మరి వడ్రంగి కార్పొరేటర్ వర్కర్స్ యూనియన్ నల్గొండ పట్టణ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య హాజరై మాట్లాడుతూ శాఖల్లో నూతన నియామకాలు లేక కార్మికులకు అందాల్సిన సంక్షేమ పథకాలు సకాలంలో విచారణ చేసి క్లెయిమ్స్ విడుదల కాక వందలాది దరఖాస్తులు పెండింగ్లో ఉంటున్నాయని అన్నారు. భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు కార్డులు రెన్యువల్, కుటుంబ సభ్యుల చేర్పులు, ప్రసూతి, వివాహ కానుకలు కార్మికులకు అందజేయడంలో జరుగుతున్న జాప్యాన్ని ప్రభుత్వం నివారించాలని డిమాండ్ చేశారు. పెరుగుతున్న భవన నిర్మాణ ముడి సరుకుల ధరల వలన పనులు కోల్పోతున్న రోజువారీ అడ్డా కూలీలను సంక్షేమ బోర్డు ద్వారా నమోదు చేసుకుని సగం కూలీ ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. telangana కమ్మరి వడ్రంగి కార్పొరేటర్ వర్కర్స్ యూనియన్ పట్టణ అధ్యక్షులు సలువోజు సైదాచారి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఉపాధ్యక్షులు బైరోజు ఆంజనేయులు, కోశాధికారి కావనపల్లి సురేష్, సహాయ కార్యదర్శి గడగోజు సైదాచారి, ప్రచార కార్యదర్శి గడుగోజు శ్రీనివాసాచారి, సభ్యులు విశ్వనాథుల ఈశ్వరాచారి, రత్నాచారి, మదనాచారి, భాస్కరాచారి, పోలోజు రవి, విశ్వనాథుల శ్రీనివాసాచారి తదితరులు పాల్గొన్నారు.